Ready to move in premium triplex villas at Kollur A P R Projects.
జంతువులకు మాత్రమే కొమ్ములుంటాయి. కొమ్ములున్న జంతువులు కూడా తక్కువే. కానీ ఓ మనిషికి కొమ్ములు రావడం అనేది ఎప్పుడైనా ఎక్కడైనా చూసారా? మనిషికి కొమ్ము రావడం ఏంటిలే అనుకుంటున్నారా? మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజమండి. ఓ వ్యక్తికి తలపై కొమ్ము వచ్చింది, అంతకంతకు పెరిగింది. ఈ విచిత్ర ఘటన ఎక్కడ జరిగిందో చూద్దాం. మధ్యప్రదేశ్లోని సాగర్ జిల్లా రాహిలి ప్రాంతానికి చెందిన శ్యామ్లాల్ యాదవ్ కు డెబ్బై నాలుగేళ్లు. కొన్నేళ్ల కిందట అతడు రోడ్డు ప్రమాదానికి గురవగా ఆయన తలపై తీవ్ర గాయమైంది. అప్పటి నుంచి అతడు కొత్తగా కనిపిస్తున్నాడు. దీనికి కారణంగా ఆయన తలపై కొమ్ము మొలవడమే. ఇక చికిత్స జరిగిన కొద్ది రోజుల తర్వాత దెబ్బ తగిలిన ప్రాంతంలో కొమ్ము పెరగడం మొదలైంది. ఈ క్రమంలోనే అతడు ఆ కొమ్మును కత్తిరించుకునేవాడు. కానీ అది రోజు రోజుకి ఇంకా పెద్దది కావడంతో శ్యామ్లాల్ వైద్యులను సంప్రదించాడు. వైద్యులు కూడా ఆయన సమస్యకు పరిష్కారం చూపలేకపోయారు. దీంతో చివరికి భాగ్యోదయ్ తీర్థ ఆసుపత్రిని ఆశ్రయించగా ఆ కొమ్మును తొలగించారు. అసలు మనిషికి కొమ్ము రావడానికి కారణమేంటి? శ్యామ్లాల్ యాదవ్ విషయంలో ఎందుకు అలా జరిగింది అనే ప్రశ్నలకు వైద్యులు ఆసక్తికర సమాధానాలు చెప్పారు. ఆ వ్యక్తి కొవ్వు కొమ్ముగా ఎదిగినట్లు వైద్యులు వెల్లడించారు. అతడు సెబాషియస్ హార్నర్ తో బాధపడుతున్నాడు. దానిని డెవిల్స్ హార్న్ అని కూడా పిలుస్తారు. అది శరీరంలో సూర్యరశ్మి తగిలే ప్రాంతంలో ఏర్పడతాయి. కొన్నిసార్లు క్యాన్సర్ కు కూడా దారితీయొచ్చు. అరవై నుంచి డెబ్బై ఏళ్ల వృద్ధులో ఆ కొమ్ములు ఎక్కువగా రావడం జరిగింది. ఇది చర్మం నుంచి బయటకు అంటుకునే గట్టి పసుపు గోధుమ రంగు పదార్థంలా కనిపిస్తుంది. ఇది స్త్రీ పురుషులిద్దరిలో సమానంగా సంభవించగా పురుషుల్లో పెరుగుదలకు మాత్రం క్యాన్సర్గా మారడానికి అవకాశం ఉంటుంది. ఎక్స్రేలో అతడి కొమ్ము మూలాలు పూర్తిగా శరీరంలోకి చొచ్చుకెళ్లకపోవడంతో దానిని సులభంగా తొలగించామని డాక్టర్ విశాల్ గజబియే వివరించారు. కొన్ని రోజుల కిందటే వెలుగులోకి వచ్చిన ఈ ఘటన మరోసారి సోషల్ మీడియాలో ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. దీనిపై మీరేమంటారో ఓ కామెంట్ చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.